Hello friends, welcome to RR foods. Today మన రెసిపీ ఎంతో రుచికరమైన గుమగుమలాడే గుత్తి vankaya masala curry అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వాష్ చేసిన హాఫ్ కేజీ నల్లటి చిన్న వంకాయలు తీసుకుని వీటిల్ని ఈ విధంగా గుత్తులాగా వంకాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకుందామండి. ఒక ప్లేట్లో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుని ఈ మిశ్రమాన్ని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటిలోనూ ఈ విధంగా స్టఫింగ్లా పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ కొద్దిగా చింతపండు తీసుకుని నీళ్లు వేసి నానబెట్టి ఒక పాన్లోకి రసం తీసి పెట్టుకుందామండి. ఈ రసంలో వంకాయలన్నింటినీ వేసి 80% కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. ఈ వంకాయలు కుక్ అయ్యే లోపల మసాలాలను అయితే చూద్దామండి. 2 మీడియం సైజ్ ఆనియన్ పేస్ట్, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు వంకాయల్ని ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. మనకి వంకాయలు ఈ విధంగా కుక్ అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువగా కుక్ అవ్వకూడదు. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందామండి. మట్టి పాత్రలో ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కర్రీలో ముందుగా మనం పోపు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని దీనిలోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీనిలోనే మసాలాలను కూడా మనం యాడ్ చేసేసుకుందాం. ఈ మసాలాలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా దీనిలో వేసేసుకుందాం. వంకాయలన్నిటినీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని అడుగు నుంచి పైకి ఒకసారి బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ వంకాయకి మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు దీనిలో వంకాయలను ఉడకబెట్టుకున్న చింతపండు రసం, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకుని ఈ స్టేజ్లో పులుపు, ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకుని మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. చివరిగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఫ్లేమ్ని లోలో పెట్టి ఉడికించుకుందామండి.
ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా పులుపు నీళ్ళల్లో ఉడికించి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. gutti vankaya curry అంటే ఇష్టపడిన వారంటూ ఎవ్వరూ ఉండరండి. ఈ కర్రీ వేడివేడి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. గుమ్మగుమ్మలాడే gutti vankaya curry అయితే మనకి రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.